హాయ్ అండి, సలాత అయితే చేస్తున్నాను. మా అమ్మాయి ఆఫీస్ నుంచి వచ్చేస్తే ఇంకా 15 నిమిషాలు ఉంది తన ఆఫీస్ నుంచి రావడానికి. బంగారు ఎలా ఊగిన నీవు భుజములపై నిన్ను మోయక తప్పదురా, పట్టు పరుపు పైన పొర్లిన నీవు మట్టి పరుపులోని పెట్టక తప్పదురా. ఏ క్షణమో తెలియదు జీవిత అంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా, నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవిత అంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా. ఊయల ఊగితే జోల పాటరా, ఊయలాగితే ఏడుపు పాటరా, ఊపిరి ఆగితే ఊగిసలాటరా, ఊపిరి ఆగితే సమాధి తోటరా. ఏ క్షణమో తెలియదు జీవిత అంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా.
అలానే ఉంది కదండి. చాలా అయితే చాలా బాధ అనిపించింది. మన తెలుగు ఆవిడ మస్కట్ వెళ్ళిందంట. తనకి ముందే తను చాలా అనారోగ్యంగా ఉందంట. అయినా మరి ఎలా పంపించారో తెలియదు. పాపము ఇద్దరైతే మగపిల్లలు తనకి. తను 7 నెలలు ఒక ఇంట్లో పనిచేసిందంట. 7 నెలలు ఒక ఇంట్లో పనిచేశాక మరి ఏమైందో తెలియదు, తను ఆఫీస్కి వచ్చేసిందంట. ఆఫీస్లో అయితే సరిగ్గా అన్నం పెట్టుండ్రు, పాపం మందులు కూడా ఉండుండవు. తను ఇంటికి వెళ్ళేటప్పుడు బస్సులోనే ప్రాణం పోయిందంట. చాలా బాధ అనిపించింది. ఏ క్షణాన్న ఎవరము ఎలా వెళ్ళిపోతామో తెలియదు మనకి. జాగ్రత్తగా ఉండాలి. తర్వాత దేవునితో సహవాసం కలిగి ఉండాలి మనం. ఎందుకంటే ఏ క్షణాన్న మనం కళ్ళు మూసినా కానీ మరుక్షణం దేవునితో మహిమలోకంలో ఉండే భాగ్యాన్ని కలిగి మనం జీవించాలి. ఇంత దూరం వచ్చి ఫ్యామిలీని, పిల్లల్ని అందరినీ విడిచి ఇక్కడ పనిచేస్తున్నామంటే దేవుడు కాపుదల ఖచ్చితంగా మనకు ఉండాలి. దేవుడు తోడుంటేనే, లేకపోతే ఏమి చేయలేం మనం. చాలా బాధ అనిపించింది. తను అలాగా ఇంటికెళ్ళి పిల్లల్ని కూడా చూసుకోలేని పరిస్థితి, దారిలోనే ప్రాణం పోయింది. ఏ క్షణాన్నే మరణం తరుముకుంటా వస్తుందో మనకు తెలియదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. అందరూ నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోండి. ఆయనే నిజమైన దేవుడు. దేవుడు తప్ప వేరొక దేవుడు ఈ భూమి మీద ఎవ్వరు లేరు. మనం ఈరోజు సజీవుల లెక్కలో ఉన్నామంటే అది ఆయన దయే. మనం ఏమై ఉన్నామో అది ఆయన దయే. ఓకేనండి.